పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని వేదికపై స్వామివారి ఉత్సవమూర్తులకు అభిజిత్ లగ్న ముహూర్తమున కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. కళ్యాణ వేదికకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణం శ్రీరామ నామస్మరణలతో మారుమ్రోగింది. ధర్మారం గ్రామానికి చెందిన గాజుల రాజు అన్నదానం నిర్వహించారు. ఇదే వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సతీమణి Snehalatha, Nandimedaram junior civil judge Nallala Venkata Sachin Reddy కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన వారికి ఆలయ కమిటీ పక్షాన పూస్కూరి పద్మజ, జితేందర్ రావు దంపతులు శాలువాతో సత్కరించి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ శ్రీరాముడి దయతో రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
ధర్మారం ధర్మపురి నియోజకవర్గ తెలంగాణ ప్రజలకు అందరూ చల్లగా చూడాలి. సకాలంలో రైతులకు వర్షాలు పడి రాబోయే ఎండాకాలంలో కూడా ప్రజలకు ఎలాంటి మంచినీటి యొక్క ఇబ్బంది జరగకుండా అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఆ సీతారామచంద్ర స్వామి ఆశీర్వదించాలి, చల్లగా చూడాలని కోరుకుంటూ, మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ధర్మారం బిడ్డగా ధర్మారం ప్రజలు రాజకీయంగా నాకు అన్నం పెట్టినటువంటి ఈ ప్రాంతానికి ఆ సీతారామచంద్ర స్వామి, ఈ నియోజకవర్గానికి ఆ సీతారామచంద్ర స్వామి, తెలంగాణ ప్రజలకు ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు గొప్పగా ఉండాలని కోరుకుంటూ, రాబోయే కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా కూడా ఆ శక్తిని కూడా ఆ సీతారామచంద్ర స్వామి ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి శ్రీరామనవమి సందర్భంగా ధర్మారం ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.